జాతీయ నులి పురుగుల దినోత్సవం సందర్భంగా మెదక్ జిల్లా కేంద్రంలో తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాల కళాశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలను వేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య అధికారి doctor Sriram, deputy DMHO Anila, social welfare residential పాఠశాల మరియు కళాశాల ప్రిన్సిపల్, జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి మాధురి, మలేరియా అధికారి నవ్య, ప్రోగ్రాం అధికారి హరిప్రసాద్, యూపీహెచ్సీ డాక్టర్లు గౌతమ్ చారి, వినయ్ సుశీల్, బస్తీ దవాఖానా డాక్టర్లు వంశీ నారాయణ, పారా మెడికల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ నులి పురుగుల దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ,
ఈరోజు నేషనల్ డీవార్మింగ్ డే సందర్భంగా, అంటే జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా మరి ఇక్కడ social welfare residential school cum కాలేజ్కి ఇక్కడ రావడం జరిగింది. సో ఇదే కాకుండా మన మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని అంగన్వాడీ సెంటర్స్, అన్ని private schools, public schools, government schools అన్నిట్లో కూడా, సో అదేవిధంగా జూనియర్ కాలేజెస్ అన్నిట్లలో కూడా సుమారుగా 2,11,000 మందికి మనం మొత్తం కూడా టార్గెట్గా పెట్టుకున్నాం. సో ఈ 2 లక్షల మందికి అందరికీ కూడా మనము ఆల్బెండజోల్ టాబ్లెట్, అంటే ఏంటంటే ఇది మనకి ఒకవేళ మన స్టమక్లో కనుక ఈ వామ్స్ ఇవన్నీ ఈ నులి పురుగులు ఉన్నట్టయితే ఈ టాబ్లెట్ ద్వారా దాన్ని కంప్లీట్గా మనం ఎలిమినేట్ చేయడానికి అవుతుంది. సో తద్వారా ఏదైతే పోషకాహారం తీసుకుంటూ ఉంటారో పిల్లలు, అది వాళ్ళకి ఆ పోషకాలన్నీ కూడా అందే విధంగా ఉపయోగపడుతుంది. సో దాన్ని మనము ఎట్లనన్నా అందించే విధంగా అన్ని స్కూల్స్లలో, అన్ని కాలేజెస్లో, అన్ని అంగన్వాడీ సెంటర్స్లో మొత్తం మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, మన హెల్త్ డిపార్ట్మెంట్, ఇతర డిపార్ట్మెంట్స్ అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకొని, ఎస్పెషల్లీ హెల్త్ డిపార్ట్మెంట్ ప్రైమరీ ఫోకస్గా వీళ్ళందరినీ టార్గెట్ గ్రూప్స్ అందరికి కూడా మనం ఈరోజు ఈ టాబ్లెట్ ఇవ్వబోతూ ఉన్నాం. సో దీని ద్వారా ఈ వామ్స్ అన్నింటినీ కూడా, ఈ నులి పురుగులను ఎలిమినేట్ చేసి వాళ్ళందరికీ కూడా పౌష్టిక ఆహారం వాళ్ళకి అందే విధంగా మనము ఎన్షూర్ చేసుకోవడం. అదేవిధంగా ఒకవేళ ఈరోజు ఎవరైనా మిస్ అయిపోతే కూడా మళ్ళీ మనము నెక్స్ట్ వీక్ మళ్ళీ వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ ఇంకొకటి కూడా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. సో వాళ్ళని కూడా మనం కవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా మైగ్రెంట్ లేబర్స్ ఉన్నట్టయితే కనుక, సో ఎస్పెషల్లీ మనకి లేబర్స్ ఎవరైనా కంపెనీల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారా కూడా వాళ్ళందరికీ కూడా మనము కంపల్సరీగా ఫ్రీగా ఈ ట్యాబ్లెట్ ఇవ్వడం జరుగుతుంది. సో that ఎక్కడ కూడా మన పిల్లలు, సో ఏ ఏజ్ పిల్లలు ఉన్నా కానీ కూడా వాళ్ళందరూ కూడా ఏదైతే ఆహారం వాళ్ళు తీసుకుంటూ ఉంటారో దానికి సంబంధించిన పోషక విలువలంతా కూడా ఈ పురుగులు అవన్నీ తీసుకొని వాళ్ళకి అనారోగ్యం పాలు చేసే ఛాన్సెస్ చాలా ఉంటాయి. కాబట్టి వాళ్ళందరూ ఆరోగ్యవంతులుగా తయారు కావాలనేసి సో ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా అన్ని స్కూల్స్, కాలేజెస్, అంగన్వాడీ సెంటర్స్లో కూడా ఈరోజు మనం ఈ ట్యాబ్లెట్ అనేది అందరికి కూడా కంపల్సరీ మ్యాండేటరీగా కూడా వేస్తూ ఉన్నాం. సో దీని ద్వారా వాళ్ళందరూ కూడా ఆరోగ్యవంతమైన పిల్లలు తయారవుతారు అనేసి కూడా మనం అందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. సో దయచేసి పేరెంట్స్కి అందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే కంపల్సరీగా ఈరోజు పిల్లలందరినీ కూడా ఆ ట్యాబ్లెట్ వేపియడము. ఒకవేళ ఎవరైనా మిస్ అయిపోతే కూడా నెక్స్ట్ వీక్ మళ్ళీ 18th రోజు మళ్ళీ మనము కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఆ 18th రోజు కూడా కంపల్సరీగా మిస్ అయిన వాళ్ళందరూ కూడా వేసుకోవాలని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.